హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి ఇంట్లోనే సాయంత్రం పూట అండి ఒక మంచి జావ్ అండి, ఒక మంచి రెసిపీ చేసుకొని చేసి చూపిస్తాను మీకు ఈరోజు. ఇది చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో మరి అన్నం తినకుండా డైటింగ్ చేసే వాళ్ళకి, డయాబెటీస్ వాళ్ళకి, చిన్న పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన మరి జావ తయారు చేసుకోవటం ఎలాగో చూద్దాం. ఏమేం కావాలో చూద్దాం దీంట్లోన. మొదటికండి ఈ జావ చాలా హెల్తీగా మంచిదండి, ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారండి. మరి దీంట్లోకి ఏమేం కావాలో, ఏ రీతిగా ఏ స్టైల్లో తయారు చేయాలో దీన్ని చూద్దామండి మన వీడియోలోన. గోధుమ రవ్వ జొన్న పిండితోటండి. మరి సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో మరి అన్నం తినకుండా నైటు మరి డైటింగ్ చేసే వాళ్ళకి కానీ డయాబెటీస్ వాళ్ళకి కానీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇది. మనం అంతకుముందు చికెన్ తోటి మటన్తో కూడా మరి ఈ జావ చేసి చూపించానండి. ఈరోజు అయితే అది కాకుండా ఇంకా హెల్దీ ఫుడ్డేనండి. మరి కొన్ని బాదం జీడిపప్పుతోటి ఈరోజు చేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక గరిటె, చిన్న గరిటె తీసుకుంటున్నాను. ఇదిగోండి, అదే స్పూన్ అనుకోండి పిండి నేను సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకండి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, బాగా మరగాలండి ఇది. ఇలా వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేద్దామండి. దీన్ని అయితే సన్న మంట మీదే ఉడకబెట్టాలండి, బాగా మరగనీయాలి. పెద్ద మంట పెట్టి గోధుమ రవ్వ పొంగిపోతుందన్నమాట, అందుకని సన్న మంట మీద బాగా మరగాలన్నమాట. ఈలోపు మనం ఇది బాగా మరిగేలోపు రవ్వ మరి ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని ఇది కూడా ఒక స్పూన్ సరిపోతుందండి. ఒక గరిటె ఫుల్గా ఒక గరిటె సరిపోతుంది. ఇదిగోండి, దీన్ని బాగా వాటర్లో మిక్స్ చేయాలన్నమాట. ఎందుకంటే దాంట్లో మనం డైరెక్ట్ వేసేసామనుకోండి, ఇలా మిక్స్ చేయటం వల్ల ఉండలేకుండా ఉంటుందన్నమాట. చూసారు అలా అంటుకుపోయిందో, అలా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఈ జొన్న పిండినండి కలిపాం కదా, దీన్ని ఇప్పుడు మరుగుతున్న దాంట్లోకి వేసేద్దామండి. గోధుమ రవ్వ దాంట్లోకి బాగా ఉడకాలండి. రెండు ఒకేసారి అవసరం లేదు, ఎందుకంటే ముందుగా గోధుమ రవ్వే తీసుకోండి, అది బాగా ఉడకాలండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఒక 5-6 కానీ ఒక 7-8 కానీ మీ ఇష్టం అండి అది. ఈ బాదం పప్పు తీసుకొని ఒక్క ముక్కగా దంచాలండి, అందుకని ఇది చూపిస్తున్నాను మీకు. ముందుగా మనం ఇదిగోండి ఈ బాదం పప్పు వేసాం కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మెత్తగా కాదండి, ఒక్క ముక్కగా దంచుకోవాలి. ఇదిగోండి బాదం ఇలా నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఈ జీడిపప్పు కూడా వేసేద్దాం. ఇలా కొంచెం ఒక్క ముక్కగా దంచితే సరిపోతుంది.
ఇంకా సరిపోతుందండి ఇలాగా. ఇదిగోండి చూసారా, ఇలా నలిగితే సరిపోతుంది. దీన్ని ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు తీసుకుందామండి. కళ్ళుప్పు వేసి కలుపుదాము దీన్ని. మరిగిపోయిందండి బాగా. ఇదిగోండి సన్న మంట మీదే ఉడకనియండి. ఇప్పుడండి ఇది మాత్రం ఆప్షనల్ మాత్రమేనండి. ఇదిగోండి గరం మసాలా ఉంటుంది కదా, అది చిటికెడు తీసుకుంటున్నాను నేను. మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఇది ఇష్టపడతారని వేస్తున్నాను నేను. అదే రీతిగా ఇదిగోండి బిర్యానీ ఆకు ఒక ఆకుంటే వేసుకోండి, నా దగ్గర లేదు కొంచెమే ఉంది. ఒక చెక్క 2 మొగ్గలండి అంతే. దీంట్లోకి ఇలాగేసేయటమేను. కొంచెం జస్ట్ స్పైసీగా ఉంటుంది, అంతకంటే ఏం లేదు. లేదనుకోండి ఇది మసాలా పడదు, కడుపులో మంట కానీ అలాగా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇది కూడా అవాయిడ్ చేసేసి మజ్జిగ వేసుకొని తినండి. మజ్జిగ కానీ పెరుగు కానీ మజ్జిగ పలుసుగా చేసి కొంచెం వేసుకోండి, బాగుంటుంది దీంట్లోకి. ఇప్పుడండి దీంట్లోకి ఇక ఇప్పుడు మనం ఈ మరుగుతున్న దాంట్లోకండి ఈ జొన్న పిండి, గోధుమ రవ్వ, ఈ జావులోకండి ఇప్పుడు మనం ముందుగా కొంచెం ఒక ముక్కగా దంచి పెట్టుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, ఈ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేసేయటమే. ఇలాగ వేసేసి మిక్స్ చేసేద్దాం. ఎందుకంటే ఇది కొంచెం అన్నమాట ఎనర్జిక్ ఫుడ్ లాగా ఉంటుందన్నమాట. అందుకని ఇది వేస్తున్నానండి నేను. ఈవినింగ్ టైంలో అండి ఇక ఫుడ్ తీసుకోకుండా ఇంకా ఏదైనా లైట్ ఫుడ్ లాగా సరిపోతుంది అన్నమాట. ఈ జావా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందండి. చక్క దగ్గరకు వచ్చేసింది. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి. చూసారు ఎంతో హెల్దీ టేస్టీ గోధుమ రవ్వ జొన్నపిండి జావ అండి. అదే కొంతమంది ఎవరన్నా మటన్ కానీ చికెన్ కానీ కొంచెం లైట్గా ఒక ఈ గరిటె కానీ ఒక కొంచెం తీసుకున్నారనుకోండి, ఉంటే ఇంట్లో మాత్రం తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మటన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్ అయితే. అంతకుముందు మన వీడియోస్లో కూడా అవి కూడా పెట్టున్నాను మటన్ చికెన్ నేను, అవి కూడా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి అది కూడా. ఈ వీడియో అండి డైటింగ్ చేసే వాళ్ళకి కానీ, అదే రీతిగా ఈవినింగ్ టైంలో మరి ఫుడ్ తీసుకోకుండా రైస్ కానీ అది తీసుకోకుండా మేము డైట్ చేయాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఇది పనిచేస్తుంది. అదే రీతిగా డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా ఇవ్వచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ మసాలా వేయకుండా కొంచెం పెరుగేసి ఇవ్వండి పిల్లలకి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఎదిగే పిల్లలకు కూడా, చంటి పిల్లలు కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.